మేషరాశి వారికి 2026 సంవత్సరం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో మీ జాతకంలో కొన్ని కీలకమైన గ్రహ మార్పులు జరగబోతున్నాయి. ఒకవైపు ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంటే మరోవైపు ధనయోగం పట్టబోతుంది. అసలు ఈ నెలలో మీకు అదృష్టం ఎలా వరించబోతుంది? ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి? వ్యాపారంలో లాభాలు వస్తాయా? ఆరోగ్య పరిస్థితి ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. చివర్లో మీరు పాటించాల్సిన ఒక చిన్న పరిహారం మీ తలరాతనే మార్చేస్తుంది. ముందుగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే మేషరాశి వారికి ఈ నెల చాలా సానుకూలంగా ఉంటుంది. ఆఫీస్లో మీ పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. మీ పై అధికారులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగం మారాలి అనుకుంటే ఈ నెలలో వచ్చే అవకాశాలు ఖచ్చితంగా పరిశీలించండి. మీ నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మంచి హోదాను తెచ్చిపెడతాయి. వ్యాపారస్తులకు ఈ నెల లాభాల పంట పండుతుందని చెప్పవచ్చు. కొత్త కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి. కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీకు మంచి లాభాలు తెస్తాయి. అయితే రాహు ప్రభావం వల్ల ధనం వస్తుంది, కానీ శని 12వ ఇంట్లో ఉండటం వల్ల ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కాబట్టి పెట్టుబడుల విషయంలో కాస్త ఆచితూచి అడుగు వేయండి. వ్యవసాయ రంగంలో ఉన్న మేషరాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పాత బాకీలు వసూలవుతాయి. సాగు విషయంలో కొత్త పద్ధతులు పాటించడం వల్ల మేలు జరుగుతుంది. అయితే నీటి వనరుల విషయంలో లేదా చిన్నపాటి వివాదాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ జీవితం గురించి చెప్పాలి అంటే తోబుట్టువుల నుండి మీకు మంచి సపోర్ట్ లభిస్తుంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అయితే మీ పిల్లల భవిష్యత్తు గురించి చిన్నపాటి ఆందోళన కలగవచ్చు. మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. చిన్న చిన్న విభేదాలను పెద్దవి చేయకండి. ఆరోగ్యం విషయంలో మేషరాశి వారు ఈ నెలలో కొంచెం శ్రద్ధ వహించాలి. పాత అనారోగ్య సమస్యలు మళ్ళీ తిరగబడే అవకాశం ఉంది. ముఖ్యంగా నిద్రలేమి లేదా కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించండి. సరైన ఆహారం, వ్యాయామం ఈ నెలలో మీకు చాలా అవసరం. ఇక మేషరాశి వారి అదృష్ట వివరాలు చూస్తే అదృష్ట సంఖ్య 1 మరియు 8, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట రోజులు మంగళవారం, గురువారం మరియు ఆదివారం. చివరిగా ఈ నెలలో మీకు ఉన్న దోషాలు తొలగి శుభ ఫలితాలు కలగాలి అంటే ఈ చిన్న పరిహారాలు పాటించండి. ప్రతి మంగళవారం గుడిలో ఎర్రటి దానిమ్మ పండ్లను దానం చేయండి. శని ప్రభావం తగ్గటానికి శనివారం నాడు నవగ్రహాల వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు మానసిక ధైర్యం కలుగుతుంది. చూసారుగా మేషరాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన రాశి ఫలాల వీడియోల కోసం మన Vijay Popular TV ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.